సత్తుపల్లి పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ ఆధ్వర్యంలో telangana రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల మధ్య ఘనంగా నిర్వహించారు. అనంతరం సత్తుపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందించారు. కార్యక్రమంలో సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ దోమ ఆనంద్, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదె చెన్నారావు, సత్తుపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శివ వేణు, సీనియర్ నాయకులు చలసాని సాంబశివరావు, దొడ్డ శ్రీను, చల్లగుల్ల కృష్ణయ్య, సత్తుపల్లి మాజీ వైస్ చైర్మన్ సుజలారాణి, మాజీ కౌన్సిలర్, సత్తుపల్లి నియోజకవర్గం, సత్తుపల్లి పట్టణం మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా తుమ్మల అభిమానులు, యూత్ NSUI నాయకులు పాల్గొన్నారు.
నాయకులు, మంత్రివర్యులు, అలాగే రాబోయే నాయకులు, మంత్రివర్యులు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని చెప్పి సత్తుపల్లి నియోజకవర్గం తరఫున కోరుకుంటున్నాం. అలాగే రాబోయే కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఖమ్మం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని, జిల్లాలో మంచి పేరు తెచ్చుకొని ఇంకా దీన్ని అభివృద్ధిలో నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much. నాయకులు, మంత్రి.